Hi friends, vtt beautiful places స్పెషల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే పుణ్యక్షేత్రం వచ్చేసి శ్రీ గిరిజేశ్వర స్వామివారి ఆలయము. ఈ ఆలయము ఎక్కడ ఉంది, ఆలయ విశేషాలు ఏమిటి అనే దాని గురించి వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఆలయ చరిత్ర తెలుసుకుందాము. ఒక్కసారి ఈ అర్చక స్వామివారిని చూడండి. కొండ కింద ఉన్న కొలను నుండి నీళ్ళు అంటే గంగని తీసుకొని కొండెక్కి శివునికి ప్రతిరోజు అభిషేకం చేస్తున్న ఆయన భక్తి శ్రద్ధలు, విశ్వాసం, సంకల్పం ఎంత గొప్పగా ఉన్నాయో ఒక్కసారి చూడండి. ఈ ఆలయము ఎక్కడ ఉంది అంటే 1000 సంవత్సరాల నాటి గుడి ఈ ఆలయము. మంగళూరు నుండి 30 కిలోమీటర్ దూరంలో ఒక కొండపై వెలిసిన శ్రీ గిరిజేశ్వర స్వామివారి ఆలయము ఉంటుంది. ఎంతో మహిమాన్వితమైన ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటే వాళ్ళు అనుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకము. ఎంతో కష్టపడి మీ అందరికీ అర్థమవ్వాలనే ఉద్దేశంతోనే ఆలయ విశేషాల గురించి వివరంగా చెప్పడం జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి. మీ వంతుగా మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
ఇది ఫ్రెండ్స్ శ్రీ గిరిజేశ్వర స్వామి వారి ఆలయం గురించి మీ అందరికీ వివరంగా అర్థమైందనే అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ముందు ముందు కూడా ప్రతి ఒక్క వీడియోకి ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను.
శ్రీ గిరిజేశ్వర స్వామి వారికి జై అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాం.